నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఏంటయ్యా పెద్ద మనిషి, నీకు కూడా నెత్తి నెరిసిందిగా? మా ముసలోళ్ళ కష్టాలు నీకు తెలియవా? నీకంటే గవర్నమెంట్ దండిగా జీతం ఇస్తుంది కాబట్టి కష్టాల గురించి తెలియకపోవచ్చు. కానీ మా పరిస్థితి అలా కాదు నాయన. 1వ తేదీ పెన్షన్ రాకపోతే ఇళ్లలో మా బతుకులు ఎలా ఉంటాయో నీలాంటోళ్ళకి ఏం తెలుస్తుందని ఏపీలోని అవ్వాతాతలు నిమ్మగడ్డ రమేష్ కుమార్పై మండిపడుతున్నారు. ఇక సారైతే వారు వన్ సైడే అన్నట్టు డెసిషన్స్ తీసుకుంటున్నారు. ప్రతిపక్షాలకు ఆయన వంతపాడినా, అధికార పక్షాన్ని టార్గెట్ చేసినా రిజల్ట్ మాత్రం పండు ముసలోళ్ళు అనుభవిస్తున్నారు. ఈ పెద్ద మనిషికి ఇది అర్థం కావడం లేదు. నిమ్మగడ్డ అంటే మామూలు మనిషి కాదు. ఆయనపై ఎన్నో ఆరోపణలున్నాయి. ఎన్నో ఘనకార్యాలు చేశారని ఏపీ మంత్రులే చెబుతున్నారు. అయినా సార్లో నో చేంజ్. నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికల సమయంలో తానేంటో ప్రత్యర్థులకు గుర్తు చేసే పనిలో ఉన్నట్లు తెలుస్తోందని వైసీపీ లీడర్లు డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారు. నిమ్మగడ్డ 2016లో చంద్రబాబు హయాంలోనే రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా నియమితులయ్యారు. అప్పట్నుంచే ఆయన తీసుకునే నిర్ణయాలు వివాదాస్పదం అవుతూనే ఉన్నాయి. అయితే జగన్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో జరిగిన పరిణామాలతో ఆయనను పదవి నుంచి తొలగించింది. ఆయన స్థానంలో తమిళనాడు నుంచి కనగరాజును ఎన్నికల కమిషనర్గా నియమించింది. అయితే అది న్యాయస్థానంలో నిలవలేదు. అప్పట్నుంచే నిమ్మగడ్డ రమేష్ కుమార్ వైసీపీ ప్రభుత్వం మధ్య పెద్ద యుద్ధమే నడుస్తోంది. అప్పట్లో హైదరాబాద్లో నిమ్మగడ్డ రమేష్ కుమార్ అప్పటి టీడీపీ, బీజేపీ నేతలను కలిసిన వీడియోలు కూడా బయటకు వచ్చి కొంత ఇబ్బంది పెట్టినా నిమ్మగడ్డ గట్టిగానే నిలదొక్కున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వాచ్ పేరుతో ఏపీ వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. మేధావులు, తటస్థులను ఏకం చేసి జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి దిగినట్లు వ్యవహరిస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎలక్షన్ వాచ్ పేరుతో ఓటర్ల నమోదు నుంచి అన్ని పోలింగ్ ప్రక్రియ వరకు దగ్గరుండి చూసుకునేలా న్యాయపరంగా ఇటు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసేలా నిమ్మగడ్డ ప్రయత్నిస్తుండడం ఏపీలో అల్లకల్లోలం సృష్టిస్తోంది. అందులో భాగంగానే వాలంటీర్లు ఇంటికెళ్లి పెన్షన్లు ఇవ్వకూడదని రచ్చరచ్చ చేశారు. స్వతంత్ర సంస్థ ముసుగులో బాబు రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తున్న రాష్ట్ర మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ నేతృత్వంలో కొత్తగా పుట్టుకొచ్చిన సిటిజన్ ఫర్ డెమోక్రసీ వరుస ఫిర్యాదులతో ఇంటి వద్ద పింఛన్ల పంపిణీకి బ్రేక్ పడింది. ఆ సంస్థ ఈ ఏడాది ఫిబ్రవరి 23, 25, మార్చి 13వ తేదీల్లో రెండు విడతలుగా ఇచ్చిన ఫిర్యాదుల మేరకు పింఛన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను దూరంగా ఉంచడంతో పాటు వారి వద్ద ఉన్న మొబైల్ ఫోన్లను సైతం స్వాధీనం చేసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. వాస్తవాలు ఇవి కాగా ఇందులో అధికార పార్టీ కుట్ర దాగి ఉందంటూ బాబు అనుకూల మీడియా అనే విద్వేషాన్ని కుమ్మరిస్తోంది. మొత్తానికి ఏపీలోని అవ్వాతాతల ఉసురు పోసుకుంటున్నారు నిమ్మగడ్డ. బాబుతో అంత అంటగాగాలనుకుంటే డైరెక్ట్గా వైసీపీని అటాక్ చేయొచ్చు, కానీ ఈ అవ్వాతాతలు ఏం చేశారయ్యా పెద్ద మనిషి నీకు అని పెన్షన్దారులు నిమ్మగడ్డపై కారాలు మిరియాలు నూరుతున్నారు. అయినా నిమ్మగడ్డ నిర్వాకాలు ఒకటా రెండా చాలానే ఉన్నాయి. ఆయన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు కూడా టీడీపీ నేతగా వ్యవహరించారన్న ఆరోపణలు అప్పట్లో తీవ్ర దుమారం రేపాయి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పదవిలో ఉన్నప్పుడు నిమ్మగడ్డ రమేష్ రాజ్యాంగ విరుద్ధంగా వివాదాస్పదంగా ప్రవర్తించారు. స్థానిక సంస్థల్లో ఏర్పడే ఖాళీలకు చట్ట ప్రకారం 6 నెలల్లోగా ఎన్నికలు నిర్వహించాలి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో ఓ జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక నిర్వహించాల్సి ఉండగా, దీనివల్ల ఆ జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో ఉన్న తమ సామాజిక వర్గం నేత పదవికి ఎసరు వస్తుందని ఉప ఎన్నిక జరపలేదని నిమ్మగడ్డపై విమర్శలున్నాయి. ఇప్పుడు పండుటాకుల్లాంటి అవ్వతాతల నోటికాడ కూడు తీసి సరికొత్త రాజకీయానికి తెరలేపిన నిమ్మగడ్డను ఏమనాలంటున్నారు బాధితులు. ఏమన్నా కూడా ఆయనలో మార్పు రాదని ఆయన్ను బాగా ఎరిగిన వాళ్ళు చెబుతున్నారు. మొత్తానికి చంద్రబాబుకు తన వంతు ఉడతా భక్తిగా ఏదైనా చేయాలనుకున్న నిమ్మగడ్డ చివరకు ఆ పార్టీకే చేటు తెచ్చేలా ఉన్నారు. బోనస్గా తనకు తానే పెద్ద మైనస్ అయ్యారని public talk.
Please subscribe Dot News.